నమస్తే, Bhanu talks స్వాగతం. ఈరోజు ఆగస్ట్ 5వ తేదీ 2019. ఇదే రోజు ఆగస్టు 5వ తేదీనే ఆర్టికల్ 370ని రద్దు చేయడం ద్వారా ఎన్డీఏ మోడీ ప్రభుత్వం ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నది. అయితే నిన్నటి నుంచి ఢిల్లీ వర్గాల్లో మరియు మీడియా వర్గాల్లో వస్తున్న ఒక చర్చ ఏంటంటే, ఏదో జరగబోతుంది మళ్ళీ ఈ ఆగస్టు 5వ తేదీ. గత సంవత్సరం అయితే ఈ విధంగానే హైప్ క్రియేట్ చేశారు, కానీ ఏమీ జరగలేదు. ఒక చర్చ మాత్రం మీడియాలో పెద్ద ఎత్తున వస్తుంది. అందులో దానికి రెండు కారణాలు కూడా ఉన్నాయి. ప్రధానమంత్రి రాష్ట్రపతిని కలవడం, అది రొటీన్లో భాగంగా వారు విదేశీ పర్యటన ముగించిన తర్వాత రాష్ట్రపతిని కలిశారు అని ఒక వాదన ఉంది. అదేవిధంగా ఆ తర్వాత వెను వెంటనే హోంమంత్రి అమిత్ షా కూడా రాష్ట్రపతిని కలిశారు. అదేవిధంగా అమర్నాథ్ యాత్రను కూడా తాత్కాలికంగా నిలిపివేశారు అన్నది ఒకటి వాదన వినిపిస్తుంది. సరే, ఏదున్నా ఏదైనా నిర్ణయం జరుగుతుందా వేచి చూద్దాం. ఈరోజు జరగబోయేది అసలు ఏంటి, చారిత్రాత్మకమైన నిర్ణయం ఏం జరగాల్సి ఉంది ఇంకా జమ్మూ కాశ్మీర్ విషయంలో అంటే, ఆ రాష్ట్ర ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నట్టుగా, ఉమర్ అబ్దుల్లా డిమాండ్ చేస్తున్నట్టుగా పూర్తి స్థాయి రాష్ట్ర హోదా, అంటే ఇప్పుడు అది కేంద్రపాలిత ప్రాంతమైన ఒక అసెంబ్లీతో కూడిన రాష్ట్రంగా ఉన్నది, దాన్ని పూర్తి స్థాయి రాష్ట్రంగా దానికి అధికారాలు ఇవ్వాలి అన్న ఒక డిమాండ్ మాత్రం ఉన్నది. సుప్రీంకోర్టు కూడా ఈ విషయంలో కేంద్రానికి మీరు ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా రాష్ట్ర హోదా ఇవ్వండి అని చెప్పడం జరిగింది. మరి ఒకవేళ పూర్తి స్థాయి రాష్ట్ర హోదా ఇవ్వాల్సి వస్తే జమ్మూ కాశ్మీర్కి మోడీ ప్రభుత్వం ఏ విధంగా ఇస్తుంది? ఒక అంచనా ఏం మాట్లాడుతున్నారంటే, జమ్మూకు పూర్తి స్థాయి రాష్ట్ర హోదా ఇవ్వచ్చు. ఎందుకంటే మామూలుగా జమ్మూ అండ్ కాశ్మీర్ అని మనం మాట్లాడుతుంటాం, కానీ జమ్మూ భౌగోళిక స్వరూపము, కాశ్మీర్ భౌగోళిక స్వరూపం, జమ్మూ సామాజిక పరిస్థితులు, కాశ్మీర్ సామాజిక పరిస్థితులు, జమ్మూ ఆర్థిక వ్యవస్థ, కాశ్మీర్ ఆర్థిక వ్యవస్థ, ఇవన్నిట్లో కూడా అన్నిట్లలో సామాజికంగా అయినా, ఆర్థికంగా అయినా, రాజకీయంగా అయినా అన్నిట్లలో కూడా చాలా తేడా ఉంటుంది రెండింటి మధ్యలో. కాబట్టి రెండింటిని కలిపి ఒక పూర్తి స్థాయి రాష్ట్ర హోదా ఇవ్వకపోవచ్చు. జమ్మూకు ప్రత్యేక రాష్ట్రం కనుక ఇస్తే జమ్మూకు చాలా మేలు జరుగుతుంది. ఎందుకంటే జమ్మూ పరిస్థితులు వేరు, భౌగోళిక స్వరూపమైన, రాజకీయ ఆర్థిక స్థితిగతులైన. కాశ్మీరు లోయ పరిస్థితి వేరు.
ఇంకా కాశ్మీర్లో జమ్మూ స్థాయిలో అంత సానుకూలత భారత్ పట్ల రాలేదు. ఇంకా కూడా అక్కడ విషం ఉన్నది ఇంకా. కాబట్టి కాశ్మీర్ విషయంలో ఇప్పుడే నిర్ణయం తీసుకోకపోవచ్చు. ఒకవేళ జమ్మూను కనుక ప్రత్యేక రాష్ట్రంగా గుర్తించి ప్రత్యేక పూర్తి స్థాయి రాష్ట్ర హోదా జమ్మూకి ఇస్తే మాత్రం అది దేశానికి, జమ్మూ ప్రజలకు చాలా మేలైన నిర్ణయం అవుతుంది. మరి మోడీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందో ఈ రోజు ఆగస్టు 5న వేచి చూద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.